Hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి హెయిర్ స్టైల్ మీతో చక్కగా షేర్ చేసుకోవడానికి నేనైతే వచ్చేసానండి. మరి మీరు కూడా రెడీగా ఉన్నారా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, నేనైతే మొదలు పెట్టేస్తున్నానండి. లూజ్ హెయిర్ని చక్కగా చిక్కు లేకుండా చక్కగా దూకొని రెడీగా ఉన్నానండి. ఆ తర్వాత ఎలా హెయిర్ స్టైల్ వేస్తున్నానో చూడండి. మిడిల్లో పాపటి తీస్తాను చూసారా, ఆ పాపటికి అటు ఇటు సన్న లైన్ తీసుకొని పాపటి కనిపించే ప్లేస్లో ఎలా మెలిక చుట్టానో చూసారు కదా. ఆ తర్వాత పాపటికి ఇటు పక్కనున్న కొన్ని లైన్స్ ఎలా తీస్తున్నానో చూస్తున్నారా? 2 ఫింగర్స్తో నేను ఎలా మెలిక తిప్పుతున్నానో చూడండి. ఆ మెలిక తిప్పటం వల్ల అక్కడ అందంగా కనిపిస్తుంది. అలానే బేబీ హెయిర్ ఉంది, బాగా ఎక్కువ ఉందండి బేబీ హెయిర్. ఆ బేబీ హెయిర్కి హెయిర్ సెట్టింగ్ ఫోము, ఆ హెయిర్ స్ప్రే చేసి చక్కగా ఆ జుట్టులో కలిసిపోయేటట్టు చేయొచ్చు. కానీ ఈ పాపకి ఫోర్ హెడ్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ బేబీ హెయిర్ కూడా కనిపించకుండా ఈ హెయిర్లో కలిపి వేసేటట్లయితే ఇంకా ఫోర్ హెడ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే పాపటి బిళ్ళ పెట్టుకోవటం లేదు. ఎవరి పెళ్ళికి వెళ్తుంది? వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు పెళ్ళికి వెళ్తుంది. అలాంటప్పుడు ఆ పాపటి బిళ్ళ పెట్టి ఇలా రెడీ అవటం నాకు ఇష్టం లేదంటే, కానీ నాకు సింపుల్గా హెయిర్ స్టైల్ ఉండాలి, అలా అని మరీ సింపుల్గా ఉండకూడదు, నేను చూడటానికి నా హెయిర్ స్టైల్ అందంగా మంచిగా కనిపించాలి అని నేను చెప్పటం చేశారు. అలాంటప్పుడు నేనేం చేయాలి? ఇదిగో ఇలా మెలికలు చుడుతున్నాను చూసారా, ఒక్కొక్క లైన్ తీసుకున్నాను, అలా మెలికలు చుట్టేసేసాను. ఆ 2-3 లైన్స్కి ఒక స్లైడ్స్, అంటే 1-2 స్లైడ్స్ సెక్యూర్గా అలా పెట్టేసేసి, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ తీసేసుకొని ఇలానే రోల్ చేసేసి మళ్ళీ స్లైడ్స్ పెట్టేసేసేయటమేనండి. చూసారా ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీగా ఎంత తొందరగా చకచక వేసేసాను కదా. ఇప్పుడు వెనక వైపు వేసే ఆ జుట్టుకి ఏ హెయిర్ స్టైల్ వేస్తాను అన్నది చక్కగా గమనించండి. ఆల్రెడీ మీరు చాలా వీడియోస్ చూసే ఉండుంటారు, నా వీడియోస్లోనూ చూసుంటారు, అలానే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది ఇలానే నేను వేసిన ఆ హెయిర్ స్టైల్ వేసిన వాళ్ళు ఉన్నారు. అందుకని మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. అయినా నేను ఎలా వేశాను అన్నది మీరు కూడా చూసారనుకోండి, అదొక తృప్తి అండి. అదే ఏవిఎస్ గారు చెప్పారు చూసారా, నాకు ఒక అదొక తృప్తి అని చెప్పి చెప్పే బాటలో చెప్పే మా భాషలో వెరైటీగా చెప్పేవాడు గుర్తుందా ఏవిఎస్ సినిమా, ఏవిఎస్ గారిది పెళ్లి పుస్తకం సినిమాలో అనుకుంటాను, కాదా? అబ్బా సినిమా పేరైతే గుర్తులేదులేండి. ఏవిఎస్ గారు చెప్పారు అదొక తృప్తి అని చెప్పి. అలానే మీరు కూడా చక్కగా ఈ హెయిర్ స్టైల్ నేను ఎలా వేశానో <laughs> మీరు కూడా చూడండి. ఆ పైన స్లైడ్స్తో పెట్టి ఆ హెయిర్ అంతా రోల్ చేసి స్లైడ్స్ పెట్టాను కదా. ఇప్పుడు నేను పాయలు తీస్తున్నప్పుడు ఆ స్లైడ్స్ కదిలి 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 జారుతాయి. అందుకని కొంచెం సేపు ఆ స్లైడ్స్ పెట్టిన ప్లేస్లో అలా గట్టిగా పట్టుకోనానా అని చెప్తే ఎంత చక్కగా పట్టుకుందో చూసారా. అసలు నేను పెట్టిన స్లైడ్స్ ఏమీ కదలకుండా గట్టిగా పట్టేసేసుకుంది. ఆ తర్వాత నేను ఇప్పుడు వేస్తున్న హెయిర్ స్టైల్ messybraid అండి. చూస్తున్నారా ఎలా వేస్తున్నానో? ఆ చివర ఈ చివర సన్నపాయి తీసుకున్నాను. ఆ తర్వాత రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ రబ్బర్ బ్యాండ్ కూడా ఆ ఆ ఎన్ని పాయలు అంటే సన్నపాయ తీసాను చూసారా, ఆ సన్నపాయకి తగ్గట్టే 2 లైన్సా, 3 లైన్సా, 4 లైన్సా అని రోల్ చేస్తూ చక్కగా ఆ రబ్బర్ బ్యాండ్ వేసేసేయాలి. చూసారా తర్వాత ఎలా టైట్ చేస్తున్నానో చూసారు కదా. ఇంక ఇప్పుడైతే ఆ పైన స్లైడ్స్ పెట్టిన ప్లేస్లో ఇందాక పాప పట్టుకుంది చూసారా, అక్కడైతే ఇంక పట్టుకోవాల్సిన పని లేదండి. స్టార్టింగ్ లూజ్ హెయిర్ కాబట్టి మనం ఆ హెయిర్ అలా పట్టుకున్నప్పుడు జరిగి మళ్ళీ లూజ్ అవుతాయి. అమ్మో నేను ఇప్పటిదాకా పడ్డ శ్రమంతా వేస్ట్ అయిపోయింది కదా, అందుకని ఒక క్షణం పట్టుకోవా అంటే ఆ పాప చక్కగా పట్టుకుంది చూసారు కదా. ఇప్పుడు రెండో పాయ మళ్ళీ ఇప్పుడు కూడా అంతే, ఆ చివర ఈ చివర ఒక పాయ తీసేసుకొని తర్వాత ఇదిగో ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ తర్వాత జస్ట్ అలా అలా అలా. ఇంకొక విషయం అండి, పాత రోజుల్లో అంటే నా చిన్ననాటి రోజుల్లో ఎంత నున్నగా దువ్వుకుంటే అంత మంచి హెయిర్ స్టైల్ అనేవాళ్ళు. ఇప్పుడు ఎంత మెస్సీ మెస్సీగా వేస్తేనే అంత మంచి హెయిర్ స్టైల్ అంటున్నారు. అలానే ఈ హెయిర్ స్టైల్కి స్టార్టింగ్ ఏమో దువ్వెన తీసుకున్నానండి పైనుంచి కింద దాకా దువ్వటానికి. ఆ తర్వాత లైన్స్ లైన్ లైన్గా తీయటానికి ఒకసారి 2 సార్లు ఏమన్నా దువ్వెన టెయిల్ కుమ్ము వాడుంటాను. ఆ తర్వాత చూసారా నేను ఎక్కడన్నా దువ్వెన పెట్టానా గమనించారా? చూసారా దువ్వెన లేకుండా ఒక మంచి హెయిర్ స్టైల్ ఎలా వేయాలి అన్నది అర్రర్రర్రర్రే స్టార్టింగ్లోనే చెప్పాలనుకున్నాను. దువ్వెన లేకుండా ఒక మంచి హెయిర్ స్టైల్ నేను ఎలా వేశాను అన్నది ఇదిగో ఇప్పటికి గుర్తొచ్చింది. దువ్వెన లేకుండా హెయిర్ స్టైలా అన్న ఒక ఆలోచన ఉంటుంది కదా. అదేనండి మెస్సీ బ్రైడ్, ఫిష్ స్టైలు ఈ రెండింటికి దువ్వెనే అస్సలు అవసరం లేదండి. స్టార్టింగ్ అయితే కావాలండి, స్టార్టింగ్ ఫ్రంట్ పార్ట్ వేయటానికి మాత్రం దువ్వెన కావాలి. ఆ తర్వాత ఇప్పుడు లైన్ ప్రకారం ఆ చివర ఈ చివర ఆ లైన్లు తీసేటప్పుడు మధ్యలో వెనక వైపు ఎగుడు దిగుడు వస్తుందండి. ఆ ఎగుడు దిగుడు రాకుండా చూసుకుంటూ ఆ మధ్య మధ్యలో ఆ జుట్టంతా ఒకసారిగా గుప్పెడు పట్టుకొని సరి చేస్తూ చిక్కు లేకుండా పైనుంచి కింద దాకా అలా చేత్తో అలా లాగేస్తే చాలండి, దువ్వెన కూడా అవసరం లేదు. ఆ తర్వాత మళ్ళీ 2 పాయలు తీసుకోవటం, ఆ చివర ఈ చివర. చూసారు నేను ఎలా లాగుతున్నానో అలా జుట్టుని లాగి ఆ తర్వాత రబ్బర్ బ్యాండ్ పెట్టేసేసి మళ్ళీ 2-3 సార్లు రౌండ్లు తిప్పేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేసేయాలండి. చక్కగా వేసానా? బాగుందా చుట్టానికి? ఆ తర్వాత హెయిర్ సెట్టింగ్ స్ప్రే చేసేస్తే ఆ జుట్టు మళ్ళీ ఇంటికొచ్చి ఊడదీసేదాకా అస్సలు చెక్కు చెదరదండి. చక్కగా అందంగా ఉంటుంది. చూసారా నేను మొత్తం ఆ చివరి దాకా వేయటానికి వేసానా, రబ్బర్ బ్యాండ్లు వేసాను. ఆ తర్వాత ఎక్కడన్నా తేడా ఉందా అన్నది చూసుకున్నాను. మళ్ళీ జుట్టు కొంచెం మెస్సీ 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 చేశాను. ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. తాతగారిని పూలు తీసుకురా తాతగారు అంటే పాపం ఆ తాతగారికి తెలియలేదండి ఏ పూలు తీసుకురావాలన్నది. చామంతులు తెచ్చారు, గులాబీలు తెచ్చారు, ఇదిగో ఇలా విరజాజులు కూడా తీసుకొచ్చారు. నాకు కావాల్సింది విరజాజులు.
పాప వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళి, తాత తాత నాకు పూలు కావాలి తాత అనగానే ఎంత చక్కగా అలా వెళ్ళి, అందుకేనండి పెద్దవాళ్ళు ఉండాలి అని అనేది. తాతలు చక్కగా అమ్మమ్మలు నాయనమ్మలు వీళ్ళందరూ ఎంత చక్కగా హెల్ప్ చేస్తారు మనవరాళ్ళకి. అంత చక్కగా అట్లా చెప్పారో లేదో అలా వెళ్ళి ఇలా పూలు పట్టుకొని వచ్చేసారు. జడ వేసేలోపు పూలు వచ్చేసినాయి. ఆ తర్వాత ఇదిగో ఇంత చక్కగా ఆ పూలని ఎలా సెట్ చేస్తున్నానో చూడండి. చాలా ఈజీగా అనిపిస్తుంది కదా ఈ హెయిర్ స్టైల్ మీకు, అవునా? ఇంత చక్కగా ఇంత ఈజీగా ఎంత మంచిగా వేసుకోవచ్చు ఈ హెయిర్ స్టైల్. ఇప్పుడు అసలు ట్రెండీ హెయిర్ స్టైల్ అండి. ఈ హెయిర్ స్టైల్ messybraid అంటారు. ఈ messybraid మెస్సీగా ఉంటేనే అందంగా అనిపిస్తుంది. అలానే ఫ్లవర్ పెట్టే విధానం వల్ల కూడా ఆ హెయిర్ స్టైల్కి అందం రెట్టింపు అవుతుంది. అలానే మనం వేసుకున్న డ్రెస్ వల్ల ఇంకా రెట్టింపు అవుతుంది. అలానే అసలు జుట్టు ఉండాలండి. ఈ పాప హెయిర్ స్టైల్ వేశాను కదా, హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టకుండానే ఎంత చక్కగా ఎంత మంచిగా messybraid వేశాను. అలానే ఈ విరజాజుల పూలని ఎలా సెట్ చేస్తున్నానో చూసారా? ఈ అక్కని చూసి, అంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు జడలు వేయించుకున్నారండి. అక్కని చూసి చెల్లి రెడీ అయింది. ఆంటీ నాకు కూడా హెయిర్ స్టైల్ కావాలి అని చెప్పి, ఏ హెయిర్ స్టైల్ కావాలి అని అడిగితే చెప్పిందండి హెయిర్ స్టైల్ కావాలి అని అనేది. ఆ హెయిర్ స్టైల్ ఎలా వేశాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఈ పాపకి పూలు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. చూసారా, చక్కగా హెయిర్ స్టైల్ వేశాను. ఇంకొంచెం ఆగితే వాళ్ళు అలా పెళ్ళికి వెళ్ళిపోతారు. నేను జడ వేసేసానో లేదో ఇలా ఇంటికి వచ్చేసేసానండి. ఆల్రెడీ వీళ్ళ మదర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు పెళ్ళికి కదా రెడీ అవుతుంది పాప. మదర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా చక్కగా మేకోవర్స్ చేసి, ఆ తర్వాత ఇదిగో ఇలా ఈ పాప వాళ్ళని కూడా చక్కగా రెడీ చేసి, ఆ తర్వాత వాళ్ళకి అలా బై చెప్పేసి నేను ఇంటికి వచ్చేసాను. ఎలా ఉంది ఈ హెయిర్ స్టైల్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు.